కూటమి ప్రభుత్వం వేల కోట్ల విలువైన అత్యంత విలువైన భూములను ఎటువంటి ప్రలోభాలు లేకుండా తమకు కావాల్సిన వారికి ఊరు పేరు లేని కంపెనీలకు పప్పు బెల్లాల్లా కట్టబెడుతోందని బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షులు మేరుగు నాగార్జున ఆరోపించారు. వంద కోట్ల విలువైన విశాఖ భూమిని కేవలం తొంభై తొమ్మిది పైసలకు ధారాదత్తం చేశారని ఆయన పేర్కొన్నారు. అత్యంత విలువైన భూములను అయిన వాళ్లకు పప్పు బెల్లాల్లా కట్టబెడుతోంది కూటమి ప్రభుత్వం. ఏ ప్రలోభం మతలబు లేకుండా వేల కోట్ల విలువైన భూములను కంపెనీలకు కట్టబెడుతున్నారా? వంద కోట్ల విలువైన విశాఖ భూమిని ఊరు పేరు లేని కంపెనీలకు తొంభై తొమ్మిది పైసలకు దారాదత్తం చేస్తున్నారని ఆరోపించారు.
ఏ ప్రయోజనం ఆశించి చంద్రబాబు నాయుడు గారు ఈ భూపందేరానికి బరితెగించారో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. దీంట్లో ఏ కిట్ప్రోకో లేకుండా, ఏ మతలబు లేకుండా వేల కోట్ల విలువైన భూములు తక్కువ ధరలకే కంపెనీలకు అప్పచెప్పటం ప్రజలకు ఏం సమాధానం చెప్తారో చెప్పమని చెప్పేసి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎకరా వంద కోట్లు చేసే విశాఖపట్నంలో భూమి తొంభై తొమ్మిది పైసలకే ఎలా కట్టబెడతా ఉన్నారు సమాధానం చెప్పమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఒకటి కాదు, రెండు కాదు, వందల ఎకరాలు ఈరోజు ఈ రాష్ట్రంలో భూ పందేరం చేస్తామంటే విశాఖ నడిబొడ్డున కానీ లేకపోతే ప్రెడామినెంట్ ప్లేసెస్లో భూమిని పందేరం చేస్తా ఉన్నారంటే ఏ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి కంపెనీలకు అప్పచెప్తా ఉందో సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ భూములు ఎవరికి ఇస్తున్నారు? ఇచ్చే కంపెనీలు ఏమన్నా ఒక ప్రెస్టీజియస్ కంపెనీ కానీ, కొన్ని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానే ఒక నమ్మకంలో ఉన్న కంపెనీ కానీ, లేకపోతే బడా రియల్ ఎస్టేట్ కంపెనీలకి మీరేమైనా దారాదత్తం చేస్తా ఉన్నారా? ఆలోచించమని అడుగుతా ఉన్నా. ఏ కంపెనీలకు మీరు భూములు ఇస్తా ఉన్నారో? ఈరోజు IT కంపెనీలు పేరు మీద ఊరు పేరు లేనటువంటి, అక్కడ వర్క్ కూడా జరగనటువంటి కంపెనీలకు మీరు భూములు అప్పలంగా కట్టబెడతా ఉన్నారంటే దానిలో మతలబు చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. లిఫ్ట్ అనే పేరుతో ఈ విలువైన భూములన్నిటినీ పందేరం చేయటానికి ఆస్కారం కల్పించారు. ఆ లిఫ్ట్ అంటే land incentive for tech hubs అని. దీని పేరు మీద అప్లై చేసుకోవటానికి అవకాశం IT కంపెనీలకు ఇవ్వటం. ఇది చరిత్రలో ఎప్పుడన్నా ఏ రాష్ట్రంలో కానీ జరగల. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో విలువైనటువంటి భూములు, ఉదాహరణకి ఈ రాష్ట్రంలో ప్రిడామినెంట్గా ఉన్నటువంటి భూముల్ని అవజేసే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఒకటి రెండు కొంచెం పేరున్నటువంటి కంపెనీలు తీసుకోవటం, ఆ ముసుగులో అసలు కంపెనీలు ఉన్నాయో లేవో తెలియనటువంటి వారికి అలాట్ చేయడానికి కూడా ముందుకొచ్చినటువంటి పరిస్థితిలో భాగమే.